హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. నీకు ఒక మీడియా లేదా ఒక పత్రిక నీకు ఉన్నట్టయితే ఒక పదివేల సైన్యం నీ వెంట ఉన్నట్టే అని ప్రముఖ పాత్రికేయులు నార్ల వెంకటేశ్వరరావు గారు అన్నారు. అలాగే అమెరికా ప్రెసిడెంట్గా ఉండడం కంటే ఒక పత్రికకి సంపాదకుడిగా, ఒక మీడియాకి ఓనర్గా ఉండడం వల్ల అనేక మంది పేద ప్రజలకి సహాయ సహకారాలు రెట్టింపుగా అందించవచ్చని ఒక మాజీ అమెరికా అధ్యక్షుడు అన్నాడంటే పత్రికా రంగానికి, మీడియా రంగానికి ఎంతటి గొప్ప ఘనకీర్తి ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ ప్రపంచంలో అనేక సామాజిక రుగ్మతలు, రాజకీయ రుగ్మతల నుండి మార్పు చేకూర్చాలంటే ముఖ్యంగా S C, S T, B C, minority పేద ప్రజల్లో అభివృద్ధి సాధ్యం కావాలంటే, పేద ప్రజల్ని, సామాన్య ప్రజల్ని చైతన్యవంతులుగా తీర్చిదిద్దాలంటే అది కేవలం పత్రిక లేదా మీడియా రంగానికే సాధ్యమవుతుందని అనేక మంది మేధావి వర్గాలు కూడా భావించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే జ్యోతిరావు పూలే నుండి మొదలుకొని అంబేద్కర్ వరకు ఈ ప్రజల్లో మార్పు కోరే ప్రతి ఒక్కరు కూడా, ప్రజా చైతన్యాన్ని కోరే ప్రతి ఒక్కరు కూడా మీడియా రంగానికి, పత్రికా రంగానికి సంపాదకులుగా ఉండి సమాజంలో మార్పుని ఆశించి మార్పు చూపించిన వారే అధిక సంఖ్యలో ఉన్నారని భావించవచ్చు. అంటే ప్రధానంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి ప్రజలలో మార్పు తీసుకొచ్చేటువంటి అత్యంత శక్తి కలిగి ఉందని కూడా భావించవచ్చు. సో నేడు పేద ప్రజల పక్షాన, సామాన్యుల పక్షాన నిలబడి ప్రజా ప్రయోజనాల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి జర్నలిస్టులందరూ కూడా ఒక సైనికుల వలె పోరాటం చేస్తూ పేద ప్రజల పక్షాన నిల్చున్న తీరు గర్వకారణమని కూడా చెప్పవచ్చు. ప్రజాస్వామ్యము అనే పంటకి కాపలాదారులు కూడా ఈ జర్నలిస్టులే అని భావించవచ్చు. ఎక్కడైతే పాత్రికేయుడు స్వేచ్ఛగా, నీతిగా, నిజాయితీగా పనిచేస్తారో అక్కడ ప్రజా ప్రయోజనాలు చేకూరుస్తాయని, ప్రజా సమస్యలు తీరిపోతాయని అందరూ నమ్ముతుంటారు. అందుకే ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తారు కాబట్టి ప్రజాస్వామ్యానికి ఫోర్త్ ఏ స్టేట్గా పత్రికా రంగాన్ని, మీడియా రంగాన్ని భావిస్తూ ఉంటారు. సో అటువంటి మీడియా రంగము, అటువంటి పత్రికా రంగము నేడు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత భయాందోళన కలిగించేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయిందని భావించవచ్చు. ఒక్కొక్క పార్టీ గురించి తెలియాలంటే ఒక్కొక్క పత్రికని చూసేటువంటి పరిస్థితి ఏర్పడింది. వారు జర్నలిస్టులా లేక పార్టీ కార్యకర్తలా అనే సందేహం కూడా కలుగుతా ఉంది. అవి స్వేచ్ఛాయుతమైన పత్రికలా లేక ఆ పార్టీ ఆయా పార్టీలకి కరపత్రాలుగా పనిచేసే అటువంటి పత్రికలా అనే అనుమానం కూడా కలుగుతా ఉంది. అంటే ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క పార్టీని హైలైట్ చేయడం, ఒక్కొక్క పార్టీని దుమ్మెత్తిపోయడం లాంటి కార్యక్రమాలతో ఆయా పెద్ద పత్రికలుగా చెప్పుకుంటున్నటువంటి వారు, పెద్ద పెద్ద జర్నలిస్టుగా చెప్పుకుంటున్న వారు తలామణికలైందని భావించవచ్చు. ఇటువంటి పరిస్థితులలో నిజమైనటువంటి S C, S T, minority, B C పేదల పేద ప్రజల యొక్క సమస్యల్ని ఆయా పత్రికలు వివరించగలుగుతున్నాయా? అసలు పేదలకి, ప్రభుత్వానికి, ప్రజలకి మధ్య వారధిగా ఉండి పేద ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయాల్సినటువంటి జర్నలిస్టు నిజంగా ఆ పేద ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆయా పార్టీలకి అనుకూలంగా ఉండడం వల్ల ఆ పార్టీ నాయకులు ఏ చిన్న పని చేసినా కూడా దాన్ని ముందు పేజీలో వేసుకొని అత్యంత సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నటువంటి ఆ పార్టీలకి కరపత్రాలుగా పనిచేస్తున్నటువంటి పత్రికా రంగాలే ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయని భావించవచ్చు. ఇది జగనమెరిగిన సత్యం కూడా. సో అటువంటి పరిస్థితులలో నిజంగా పెద్ద పత్రికలుగా, పెద్ద జర్నలిస్టులుగా చెప్పుకుంటున్నటువంటి అనేక మంది జర్నలిస్టులు పేదల పేదలకు ఉపయోగపడే పనుల్ని ఎప్పుడో మర్చిపోయారని చెప్పవచ్చు. అలాగే పేదల సమస్యల్ని కూడా గాలి కొదిలేస్తున్నారని కూడా భావించవచ్చు. అటువంటి పరిస్థితులలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి మేధావి వర్గం అంతా కూడా కొత్త పత్రికల్ని ఏర్పాటు చేసి మీడియా రంగం వైపు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా సామాన్యుల యొక్క సమస్యల్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసి తద్వారా ప్రజా ప్రయోజనాలకి, పేదల ప్రయోజనాలకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి జర్నలిస్ట్ కూడా అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది. అటు అలా కొత్తగా పత్రికా రంగంలో, మీడియా రంగంలోకి అడుగు పెడుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందినటువంటి ఓనర్లని, పత్రిక లేదా మీడియా మీడియా ఓనర్లని ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారిని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. వారికి యాడ్స్ రూపంలో ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి చెందినటువంటి వారికి అత్యధికంగా అక్రిడేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క పిల్లలకి యాభై శాతం శాతం ఫీజు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విద్యా, వైద్య రంగంలో కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ రంగాల మైనారిటీలో ఉన్నటువంటి జర్నలిస్టులకి, పత్రికా ఓనర్లకి రాయితీ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇళ్ల స్థలాలు ఇచ్చి వారిని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే నిజమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ పేద ప్రజలకి న్యాయం చేకూర్చే విధంగా జర్నలిజం పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పత్రికా రంగం అంటే పేద ప్రజలకి అండగా ఉండి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల ప్రయోజనాల కోసం పనిచేసేదే పత్రికా రంగం అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని అందుకు పనిచేస్తున్నటువంటి నీతిగా, నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ప్రతి జర్నలిస్టు కూడా భారతదేశపు సైనికుడితో సమానమని సమానమనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏ పత్రికా రంగంలో పనిచేసినా పేదల ప్రయోజనాలే ముఖ్యమనే విషయాన్ని, మౌలిక సూత్రాన్ని ప్రతి జర్నలిస్టు కూడా గుర్తుంచుకోవాలని, ప్రతి మీడియా కూడా, ప్రతి పత్రిక కూడా సామాన్యుల పక్షాన నిలబడి వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచనలు చేయాలని, అలా సామాన్యుల సమస్యల్ని పరిష్కరించేటువంటి పత్రికలకి, మీడియాకి ప్రభుత్వం కూడా అండగా ఉన్నప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందనే విషయాన్ని ప్రభుత్వాలు కూడా గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నేను మీ Suman. Thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.